హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బెండకాయ ఫ్రై చేస్తున్నాను. తయారీ విధానం చూడండి. ఈ విధానంలో చేస్తే టేస్ట్ బాగుంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది. ఫ్రెష్గా ఒక అరకిలో బెండకాయలు తీసుకున్నా నేను. ఇవి వాటర్లో వేసి నీట్గా కట్ చేసుకుందామండి. ఈ బెండకాయలకి ఫ్రైకి కావాల్సిన పదార్థాలు వచ్చి ఇవి అరకిలో బెండకాయలు నీట్గా కడుగు కడిగాను, కట్ చేస్తాను. ఉల్లిపాయ ఒకటి, నూనె, తాలింపు గింజలు. ఇప్పుడు వచ్చేసి ఇందులో పొడి తయారు చేద్దాము. కొబ్బరి ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, ఈ మూడు కలిపి ఒక చిన్నులపాయ కలిపి మనం మిక్సీ చేసి పెట్టుకోవాలి. ముందు ఒక స్పూన్ కారం మిక్సీ జార్లో వేస్తున్నా నేను. తర్వాత ఇదిగో ఒక స్పూన్ ఉప్పు, అంటే అర స్పూన్ కళ్ళుప్పు, కొబ్బరి ముక్కలు, ఇవన్నీ వేసి మిక్సీ చేద్దామండి. తర్వాత ఇది మెదిగిన తర్వాత మనం చిన్నులపాయల్ని యాడ్ చేద్దాము. ఈ చిన్నులపాయల్ని ఈ చిన్నులపాయల్ని ఒలిసి ఈ కొబ్బరి కారంలో వేద్దామండి. ఉప్పు, కారం, కొబ్బరి మంచిగా మెదిగిపోయింది. ఇప్పుడు వచ్చేసి చిన్నులపాయలు నాలుగు ఒలిచి పెట్టుకున్నాయి కూడా యాడ్ చేయాలి. ఎప్పుడైనా కొబ్బరి కారం మెదిగిన తర్వాతే ఈ చిన్నులపాయ అనేది వేయాలి. బాండలు పెట్టి ఆయిల్ వేద్దాము. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, అరకిలో కాబట్టి. తాళింపు గింజలు స్పూన్ ఉన్నర వేద్దాము. మంచిగా వేగిపోయిందండి. తర్వాత కరివేపాకు వేద్దాము. ఇప్పుడు వచ్చేసి ఈ ఉల్లిపాయ ముక్కలు, బెండకాయ ముక్కలు సన్నగా కట్ చేశాను కదా, ఇవి వేద్దాము. మంచిగా వేసి ఇక కొంచెం సాల్ట్ వేయాలి, ముక్కలకు పట్టాలి కదా, కొంచెం సాల్ట్ వేయాలి. అంటే ఆల్రెడీ కొబ్బరి కారంలో ఉంటుంది, అయినా కూడా కొంచెం మనము వేద్దాము. వచ్చేసి కలిపెట్టేశాక మంచిగా మగ్గనిద్దాము. మూత పెడితే ఆవిరికి బాగా మగ్గిపోతాయి. ఇలా మూత పెట్టి మగ్గించాలి. ఓ టెన్ మినిట్స్ కదిలీకుండా ఉంచి మూత తీద్దాము. అంటే అడుగంటకుండా మధ్య మధ్యలో మనము కలిపెట్టాలండి, లేదంటే మళ్ళీ అడుగంటితే టేస్ట్ పోతుంది. ఇట్లా వేస్తున్నా. కొంచెం పసుపు కూడా యాడ్ చేద్దాము.
ఇంకా వేగాలండి, కొంచెం హాఫ్ వేగింది, ఇంకొక హాఫ్ వేగాలి. మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఆగితే అయిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేద్దాం. మధ్య మధ్యలో కలిపెట్టాలండి, లేకపోతే అడుగు ఉంటుంది. అడుగు అంటకుండా మనము మధ్య మధ్యలో ఇలా కలిపెడుతూ ఉండాలి. ఈ బెండకాయ కూర చాలా బాగుంటుంది. కొబ్బరి కారం వేసినాక నెయ్యి వేసుకొని తింటే అన్నంలో చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కొ ఈ బెండకాయ తింటే తెలివితేటలు ఎక్కువ వస్తాయంట, మ్యాథ్స్ బాగా వస్తుందంట. ఎక్కువ ఈ బెండకాయని చిన్నపిల్లలకి తినిపించండి, వాళ్ళు మ్యాథ్స్ తెలివితేటలకి ఉపయోగపడుతుంది ఈ బెండకాయ. పెద్దలు అంటుంటారు బెండకాయ కూర తింటే పిల్లలకి మ్యాథ్స్ బాగా వస్తుంది, లెక్కలు బాగా వస్తాయి, బెండకాయ కూర పెట్టండి అంటారు. టూ మినిట్స్ ఆగితే కొబ్బరికాయ వేద్దాము. చూసారా, వేగిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనము ఈ కొబ్బరి కారం మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా, ఈ కొబ్బరి కారాన్ని యాడ్ చేద్దాము. ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది, అన్నంలో కూడా బాగా కలిసిద్ది. పప్పుచారు బెండకాయ ఎప్పుడు పప్పులో కానీ ఈ కాంబినేషన్ కంపల్సరిగా పప్పుచారు చేస్తే బెండకాయ ఎప్పుడు చేయాలా, పప్పు చేసినా కూడా వేపుడు అనేది కావాలి కాబట్టి టేస్టీ టేస్టీగా ఉండే బెండకాయ కూర రెడీ అవుతుంది. ఇక టూ మినిట్స్ ఈ కొబ్బరి కారాన్ని పట్టనిద్దాము. టూ మినిట్స్ అయిందంటే కొబ్బరి కారం పట్టింది, మంచిగా బెండకాయ వేపుడు అనేది రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేద్దాము. టేస్టీ టేస్టీగా ఉండే బెండకాయ వేపుడు రెడీ.